అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో ఎవరైతే లో బడ్జెట్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న అందమైన విశాలమైన 2 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. అసలు మిస్ చేసుకోమాకండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీ అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
ఇక్కడ చూసుకుంటే కనుక ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 18,50,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. 40 లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట.
ఈ ప్రాపర్టీ ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి సుమారుగా 22 అయితే వెడల్పు ఉంటుంది. లోతు 31 లోతు అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. లెఫ్ట్ సైడ్లో మనకి స్టెప్స్ అనేవి కూడా ఇచ్చారండి. ఇక్కడ ఉత్తరం వైపు సందు కూడా ఉంది. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇది హాల్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేయించుకున్నారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించుకున్నారండి. ఇది కిచెన్ అనమాట అండి. దీంట్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేయించుకున్నారు. అలాగే పైన అటక కూడా ఉంది. వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారండి. చాలా బాగా చేయించుకున్నారండి దగ్గరుండి. సో ఎటువంటి రిపేర్ వర్క్స్ ఏమీ లేవు. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఇది సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి 6 ఇయర్స్ అయితే అవుతుందండి. ఇది బెడ్రూమ్ అనమాట అండి. ఇక్కడ కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేయించున్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించుంది. కింద మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీంట్లో కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. చాలా బాగా చేయించుకున్నారండి ఫ్లోరింగ్ అంతా కూడా. ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట అండి. పైన కూడా ఒక సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. యాజ్ టీజ్గా ఇక్కడ కూడా ఉత్తరం వైపు సందు అయితే వచ్చిందండి. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. ఇది హాల్ స్పేస్ అనమాట. దీంట్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ చేయించున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేయించారండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుందండి. ఇది ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. అన్ని ఇట్లకి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది లోపల బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో కూడా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి.
చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారనమాట అండి. తక్కువ బడ్జెట్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాజధాని నుంచి సుమారుగా 14 కిలోమీటర్ల దూరంలో, అలాగే విజయవాడ సిటీ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ అలాగే నులకపేట ఇవన్నీ దాటుకొని వెళ్తే శ్రీనగర్ కాలనీ ఇలా వస్తుందన్నమాట అండి. మంగళగిరి నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఎర్రబాలెం శ్రీనగర్ ఏరియాలో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది.
మొత్తంగా 77 గజాలండి. ఇది ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న G+1 plus పెంట్ హౌస్ అనమాట. స్క్వేర్ బిట్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 18,50,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి పెంట్ హౌస్ అనేది కూడా ఇచ్చారనమాట అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.